కానీ కృష్ణుడు బోల్డు కష్టాలు ఉన్నాయి, అవన్నీ బుక్ రాశారు ఆయన. నాకు పంపారు, చదివి నాకు అభిప్రాయం చెప్పమని, నాకు కుదరలేదు ఇంకా.
కానీ ఆయన ధైర్యం, సాహసానికి ఆయన ఎంత కష్టం వచ్చినా దాన్ని ఫేస్ చేసేదానికి రెడీగా ఉండాలి అని చెప్తాను.
అవును, పిల్లలు దేవుడు. ఇప్పటిదాకా సత్సంగం, ఇంటికి వెళ్తే రణరంగం. పుట్టినే అమ్మ సరదాకి. అన్నాను, మీ పేరు? విజయ్. అమ్మ నువ్వు? హరిణి, బంగారు భరణి. మా అన్న కూతురు, నీ పేరే అమ్మ. నాన్న రేపు ఏకాదశి పేపర్ ఇచ్చాను కదా అందరికీ. ఆ ఏకాదశి పేపర్లో ఏముందో మీరు చేయగలిగితే చేయండి ఉపవాసం. ఉపవాసం చేయలేకపోయినా ఆ పేర్లు అయితే చదువుకోండి. ఇప్పుడు ఎలాగ ఏకాదశి తిథి ప్రవేశించేస్తుంది, మీతో నేను చదివించేస్తాను ఆ పేర్లు. ఆ పేర్లు మట్టికి జస్ట్ రిపీట్ చేయండి. ఆ పుణ్యం సామూహికం కాబట్టి మీ అందరికీ వస్తుంది. ఓకే, ఆ పేపర్ ఇవ్వండి సార్ సంజయ్ గారు. చాలా thanks sir. నేను వెతుకు అందరికీ వచ్చింది కదా ఏకాదశి పేపరు?
ఇవ్వండి.
Thank you sir, ఇవ్వండి. మీకు ప్రసాదం పెట్టేసి, మా అమ్మాయి కదమ్మా మరి, అందుకని పెట్టేసి. రైట్ రైట్. తల్లి, I read this, you repeat. Okay. Papamochani Ekadashi,
Papamochani Ekadashi,
Kamada Ekadashi,
Kamada Ekadashi,
Varudhini Ekadashi,
Varudhini Ekadashi,
Mohini Ekadashi,
Mohini Ekadashi,
Apara Ekadashi,
Apara Ekadashi,
Pandava Nirjala Ekadashi,
Pandava Nirjala Ekadashi,
Yogini Ekadashi,
Yogini Ekadashi,
Shayana Ekadashi,
Shayana Ekadashi,
Kamika Ekadashi,
Kamika Ekadashi,
Pavitra Ropini Ekadashi,
Pavitra Rupini Ekadashi,
Annada Ekadashi,
Annada Ekadashi,
Parshva Ekadashi,
Parshva Ekadashi,
Indira Ekadashi, Pashankusha Ekadashi,
Indira Ekadashi, Pashankusha Ekadashi,
Rama Ekadashi, Utthana Ekadashi,
Rama Ekadashi, Utthana Ekadashi,
Utpanna Ekadashi, Mokshada Ekadashi,
Utpanna Ekadashi, Mokshada Ekadashi.
సఫల ఏకాదశి.
సఫల ఏకాదశి.
పుత్రద ఏకాదశి.
ఏకాదశి.
సత్తిల ఏకాదశి.
సత్తిల ఏకాదశి.
భైమి ఏకాదశి.
భైమి ఏకాదశి.
విజయ ఏకాదశి.
విజయ ఏకాదశి.
అమలకి ఏకాదశి.
అమలకి ఏకాదశి.
పరమ ఏకాదశి.
పరమ ఏకాదశి.
పద్మిని ఏకాదశి.
పద్మిని ఏకాదశి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే రామ
హరే రామ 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 హరే హరే గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
హరే రామ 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 హరే హరే. గోవింద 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 గోవింద.
ఇంకొక 2 పేపర్లు ఇవ్వండి.
అన్ని ఎవరికి ఏది కావాలో అది తీసుకో.